కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ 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 భగవాన్ కాశిరెడ్డి నాయన స్వామి వారి 29వఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ కాశిరెడ్డి నాయన స్వామి వారి తిరునాల మహోత్సవంలో భాగంగా డిసెంబర్ 4వ తారీఖున ఆ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ వేళ నిర్వహిస్తున్నటువంటి బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 60,000 రూపాయలు, రెండో బహుమతి 50,000 రూపాయలు, మూడో బహుమతి 40,000 రూపాయలు, నాలుగో బహుమతి 35,000 రూపాయలు, ఐదో బహుమతి 30,000 రూపాయలు, ఆరో బహుమతి 25,000 రూపాయలు, ఏడో బహుమతి 20,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 15,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 10,000 రూపాయలు, పదో బహుమతి 5,000 రూపాయలు, 11వ బహుమతి 4,000 రూపాయలు, 12వ బహుమతి 3,000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులు డిసెంబర్ 4వ తారీఖున శ్రీ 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 భగవాన్ కాశిరెడ్డి నాయన స్వామి ఆ యొక్క తిరునాల మహోత్సవాన్ని పురస్కరించుకుని కాజీపేట మండలం పత్తూరు గ్రామంలో నిర్వహించే పోటీల్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే భక్తాదులందరూ కూడా స్వామివారి ఆ యొక్క కార్యకలాపాల్లో పాల్గొని కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి.
మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ 10 మందికి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి.